ఇండస్ట్రియల్ కారిడార్ నిమిత్తం ఏపీఐఐసి స్వాధీనం చేసుకున్న తమ సాగు భూములకు ప్రభుత్వం నుంచి నష్టపరిహారం ఇప్పించాలని కోరుతూ కృష్ణాజిల్లా బాపులపాడు మండలం మల్లవల్లి రైతులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్, అటవీశాఖ మంత్రి పవన్ కళ్యాణ్ను కోరారు. mangalagiri నగరంలోని జనసేన పార్టీ రాష్ట్ర కార్యాలయం వద్ద జరిగిన జనవాణి కార్యక్రమంలో వారు పార్టీ నేతలను కలిసి వినతిపత్రం అందజేశారు. అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను తాము స్వయంగా కలిసేందుకు ప్రయత్నించగా భద్రతా కారణాల వల్ల వీలు పడలేదు. దీంతో రైతులు జనసేన పార్టీ రాష్ట్ర కార్యాలయం ఎదుట ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడుతూ పూర్వార్జితం ద్వారా సంక్రమించిన భూముల్లో పామాయిల్, మామిడి, కంది, మినుము, ఉలవ పంటలు సాగు చేసుకుంటూ కుటుంబాలను పోషించుకుంటున్నామని తెలిపారు. ఈ నేపథ్యంలో రెండు వేల పదహారులో మల్లవల్లిలోని ఆర్ఎస్ పదకొండులోని వ్యవసాయ భూములను ఏపీఐఐసి ఇండస్ట్రియల్ కారిడార్ నిమిత్తం స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. అయితే కొంతమంది రైతులకు మాత్రమే నష్టపరిహారం మంజూరు చేసి మరికొందరికి నష్టపరిహారం ఇవ్వలేదని వాపోయారు. పైగా మాపై హత్యాప్రయత్నం తదితర సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి అక్రమంగా అనేకమార్లు జైళ్లకు పంపించారని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులకు సహకరించిన సామాజిక కార్యకర్తలపై సైతం పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి తీవ్ర ఇబ్బందులకు గురిచేశారని ఆరోపించారు. ప్రభుత్వ జీవో నెంబర్ నాలుగు వందల యాభై ప్రకారం రైతులు నష్టపరిహారం పొందాల్సి ఉందన్నారు. రైతులకు నష్టపరిహారం రాకుండా క్రూరమైన దారుణానికి మూలకారకులు గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అని బాధిత రైతులు ఆరోపించారు. ఆయన ఆకృత్యాల కారణంగా తాము బలి అయిపోయామన్నారు. మాజీ ఎమ్మెల్యే వంశీ బినామీలను సృష్టించి మోసం చేసి మా డబ్బులను దొంగిలించి మా పొట్టలు కొట్టి మమ్మలను రోడ్డుపాలు చేశారని ధ్వజమెత్తారు. గత ఎనిమిదేళ్లుగా వందల సార్లు న్యాయం కోసం వెళితే ఘోరమైన అన్యాయం చేశారన్నారు. నష్టపరిహారం చెల్లించాలని తమ భూముల్లో నిరాహార దీక్ష చేస్తుండగా వారి అనుచరులతో బెదిరించి దౌర్జన్యం చేసి కనీసం వృద్ధులని కూడా కనికరించకుండా నిస్సహాయులైన తమపై వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించి మర్డర్ కేసులు నమోదు చేసి తీవ్రంగా కొట్టి పలు రకాల కేసుల్లో అక్రమంగా జైళ్లకు పంపించి మాకు నరకాన్ని చూపించారని రైతులు వాపోయారు. ఇప్పటికైనా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్, అటవీశాఖ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ స్పందించి తమకు నష్టపరిహారం ఇప్పించి న్యాయం చేయాలని కోరారు. కాగా బుధవారం ఉదయం పది గంటలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తమకు అపాయింట్మెంట్ ఇచ్చినట్లు బాధిత రైతులు తెలిపారు.
రెండు వేల పదహారు నుంచి మేము తిరుగుతూనే ఉన్నామండి. ఇప్పుడు ఇరవై రెండో సంవత్సరంలో రెండు వేల ఇరవై రెండులో పవన్ కళ్యాణ్ గారిని కలిసామండి. ఆయన కలిసినాక మాకు హామీ ఇచ్చారు. మేము అక్కడి నుంచి వచ్చి ఇన్నిసార్లు ఇక్కడికి వచ్చిన ఇప్పుడు ఇరవై ఏడోసారి అండి ఇది. ఎప్పటికప్పుడు మమ్మల్ని మబ్బి పెట్టి ఏదో ఒకటి మేము హామీ ఇచ్చాము, రికార్డు లోనకెళ్ళింది అది ఇది అని చెబుతున్నారు కానండి, మా మమ్మల్ని కలవనీయట్లేదండి. ఆయన్ని మా కలుస్తారనే నమ్మకంతోనే మేము ఇక్కడికి వస్తున్నాము. మమ్మల్ని అసలు కలవనీయట్లేదండి. ఇక్కడ ఉండనీని కూడా ఉండనీయట్లేదండి. టైం దాటితే మా మా బాధలు మా కష్టాలు మేము ఎవరికి చెప్పుకోమండి. మా ఈయన గారికి కాలు కూడా తీసేశారు. ఆయన చూశారు, పవన్ గారు కూడా చూశారు. అవి రైతులందరికీ మీకు న్యాయం చేస్తామని చెప్పారు ఆయన. ఆ హామీ ప్రకారమే మేము ఇక్కడికి నడుస్తున్నాం కానండి, ఆయన దగ్గరికి మమ్మల్ని కలవనివ్వట్లేదు.
దాని గురించి మేము ఇక్కడికి వచ్చామండి. మా బాధలు చెప్పుకోండి, మా బాధలు ఆలకిస్తారని పవన్ గారితో చెప్పుకుందామని ఇక్కడికి వచ్చామండి. మమ్మల్ని కలవనిస్తే కనుక ధన్యవాదములు ఆయనకి.
మేము మల్లవెల్లి ఇండస్ట్రీ ఏరియాకి భూములు ఇచ్చాం సార్. మేము పక్కూరు రైతులు కూడా ఉన్నాం. మల్లవెల్లి రైతులు ప్లస్ పొరుగురు రైతులు, మరిబంధము, మేజాపురం, గొల్లపల్లి, కోనసానపల్లి, హనుమాన్ జంక్షన్, ఏపూరు మేము రైతులు ఇచ్చాం సార్. మాకు రెండు వేల పదహారులో ఇండస్ట్రీ కార్డుల నిమిత్తం మా భూములు తీసుకొని అప్పుడు ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం Nara Chandrababu Naidu industry corridor develop చేస్తే కొంతమందికి ఉపాధి కలిగిద్దని చెప్తే మేము అందరూ భూములు ఇచ్చాం సార్. ఆ భూములు ఇచ్చేట్లో అప్పట్లో మాకు కొంతమందికి నష్టపరిహారం ఇచ్చి కొంతమందికి ఇవ్వలేదండి. మేము ఎందుకు ఇవ్వట్లేదని అడిగితే ఇప్పుడు మీరు పొరుగురు వారు, బినామీల వారు అన్నారు. ఒకప్పుడు అదే పొరుగురు వారికి కూడా ఇచ్చారండి. అదే మరిబంధం వాళ్ళకి వచ్చినాయి, కోనసానపల్లి వాళ్ళకి వచ్చినాయి, గొల్లపల్లి వాళ్ళకి వచ్చినాయి, ఏమండి
ఎక్కడో ఢిల్లీలో అమెరికాలో ఉన్న వాళ్ళకి కూడా పడాయి.
ఏమండి ఆకిరిపల్లి వాళ్ళకి కూడా వచ్చినాయండి. కానీ మమ్మల్ని రెండు వేల పదహారు కానుండి అప్పుడు అప్పుడు మా ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఒకటో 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 తడవ, రెండో తడవ, మీకు ఫస్ట్ తడవ అయిపోయింది, రెండో తడవలో మేము ఇస్తామని చెప్పి ఎప్పటికప్పుడు మమ్మల్ని మభ్యపెట్టి సార్ ఇదే పనిగా చేసుకుంటూ వస్తున్నారు సార్. మొన్న మాకు పవన్ కళ్యాణ్ గారు వరాహరి యాత్రలో మాట ఇచ్చారు సార్. మా మల్లవెల్లి గ్రామానికి వచ్చి ఆయన మీకు రైతులందరికీ మేము అండగా ఉన్నాం, మీకు మేము న్యాయం చేస్తాం అన్నారు సార్. మేము గెలిచిన తర్వాత ఇక్కడ మేము బాలశౌర్య గారికి ఇచ్చాం. కనీసం నెలకు ఒకసారి ఇక్కడ కంపల్సరీ ఇస్తున్నాం సార్. మమ్మల్ని పవన్ కళ్యాణ్ గారిని కల్పించుకునే ఆయన మేము కలుసుకునే అవకాశం మాకు ఎవరూ చూపిస్తారు సార్. అదేంటంటే అపాయింట్మెంట్ లేదు, అపాయింట్మెంట్ తీసుకున్నాం మా రైతులకు ఎవరు అపాయింట్మెంట్. అప్పుడు జనసేన కార్యకర్తలు మా ఏమంటే ఉన్నారు సార్. కానీ ఇప్పుడు అదే కార్యకర్తలు మేము రాకూడదండి, మీరే వెళ్ళండి, మీరే రాకూడదు, మీరే వెళ్ళండి అంటున్నారు సార్. జనసేన కార్యకర్తల దగ్గరికి వెళ్ళినా మీకు మేము చేస్తాం న్యాయం అంటున్నారు. కానీ ఏమన్నా ఇప్పుడు వచ్చి పదహారు నెలలు పదిహేను నెలలు సార్ మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. మాకు న్యాయం జరగాలని పవన్ కళ్యాణ్ గారిని కలిగించాలని మా రైతులందరి తరఫున మేము పేరు పేరున ఆయనకి శిరస్సు వంచి నమస్కరించి మా బాధని అర్థం చేసుకోవాలని ప్రతి ఒక్క రైతు కోరుతున్నాను. మనుషులు కూడా.
సార్ మేము ఇక్కడే ఉంటాం, మీకు కలవండి, శ్రమ కనిపిస్తుంది వాళ్ళకి, శ్రమ కనిపిస్తుంది. రైతులు, మనం రైతులు.
అవతల నిలబడి పట్టుకో. ఈడ కాదండి, జరగండి అటు, జరగ, వెనక్కి జరగ. అదిగో ఈ కాపోడు కానీ నిలబడు. బాయ్ ఇట్రా బాయ్, మనోళ్ళని ఇటు రమ్మను. చెప్పుకుంటామని ఇందాక నుంచి అవకాశం వస్తుందని కూర్చోబెట్టా. ఇదిగో
నమస్కారం అండి.
పేకూడదు వచ్చి పీకేవాడిగా నేను. అవును, మనం ఇది చూసుకుంటున్నాము వీళ్ళని.
మల్లవల్లి గ్రామం అండి సార్. మేము ఇండస్ట్రీ కారిడార్లకు భూములు.